ఒక గ్రామములో సుశీల అనే ఆమెకి సురేష్ అనే కొడుకు ఉన్నాడు అతను చిన్నతనములో ఒకనాడు పక్కవారింటిలో నుంచి తోటకూర దొంగిలించి తీసుకొచ్చి తల్లికి ఇచ్చెను దానికి ఆమె ఆప్యాయంగా కౌగిలించుకొని మానాయనే అని మెచ్చుకొన్నది అది ఏదో ఘనకార్యము అన్నట్లుగా ఆ పిల్లవాడు చాలా బాగున్నదని తలచి ఇరుగుపొరుగు వాళ్ల నుంచి వస్తువులు తీసుకురావడము మొదలుపెట్టాడు తల్లి తప్పని కూడా మందలించలేదు అదే అవకాశంగా తీసుకొని రోజూ స్కూలులో తనతోటి పిల్లల దగ్గర పెన్నుగాని పెన్సిల్గానీ పుస్తకంగాని దొంగతనముగా తీసుకురావడము మొదలు పెట్టాడు క్రమంగా పెరిగి పెద్దవాడయ్యేటప్పటికీ గజ్దొంగగా మారి అనేక వ్యసనాలకు అలవాటు పడ్డాడు ఒక రోజు రక్షక భటులు ఇతన్ని పట్టుకొనిపోవుచూండగా అతని తల్లి అయ్యో తోటకూర నాడే ఇది తప్పని చెప్పలేకపోయానే చెప్పినట్లయితే తన కొడుకు ఇలాంటి వాడు కదా అని దుఃఖించింది కావున ఎప్పుడూ దొంగతనము చేయరాదు కథ నచ్చినట్టు అట్ పేజ్ ని లైక్ చేసి ఫాలో చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ ఫర్ వాచింగ్